ఎవ్వరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా 6 గ్యారెంటీలు అమలు చేసి తీరుతామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. వచ్చే శాసనసభ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయబోతున్నట్లు స్పష్టం చేశారు. ప్రతిపక్షాల ఉచ్చులో యువత పడొద్దని విజ్ఞప్తి చేశారు. రంగారెడ్డి జిల్లాలోని కడ్తాల్లో మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి మంత్రి శ్రీధర్ బాబు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ప్రారంభించారు. నిరుపేద బాలికలకు నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో గత యూపీఏ ప్రభుత్వం కేజీబీవీలను ప్రారంభించిందన్నారు. ఇప్పుడు తమ ప్రభుత్వం కొనసాగిస్తుందన్నారు. విద్యా వైద్యను గత భారాస ప్రభుత్వం నిర్లక్ష్యం చేయగా తమ ప్రభుత్వం ఈ రెండింటికి అత్యంత ప్రాధాన్యమిచ్చి ఒక ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తుందన్నారు.
పేదవారికి, రైతు సోదరుడికి సంక్షేమానికి సంబంధించిన అంశం విషయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాష్ట్ర ఖజానాని అస్తవ్యస్తంగా మార్చిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ విధి విధానాలని సవరణ చేసుకుంటూ ఈరోజు మేము పిల్లలకు చదువు చెప్పాలా, వైద్యాన్ని అందించాలి, రైతులకు మేలు చేయాలి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలి. ప్రతిపక్షాలకు సంబంధించిన మిత్రుల ఊబిలో పడొద్దని మా యువత కూడా తెలియజేస్తూ మీ భవిష్యత్తు మా బాధ్యత అని ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. మీకు కావాల్సిన నైపుణ్యాన్ని పెంచుతాం. ఈ రాబోయే అసెంబ్లీ సెషన్లో జాబ్ క్యాలెండర్ ను ప్రకటన చేస్తాం.